నవంబర్ 20 యోహాను సువార్త 20వ అధ్యాయము 1 నుండి 10 వచనములు. క్రీస్తు పునరుత్థాన నిదర్శనాలను గురించి ఆలోచిస్తే వాస్తవానికి ఆయన తన దేహంతో సమాధి నుండి తిరిగి లేచాడనే రుజువు ఎంత సంపూర్ణమైనదో విభిన్నమైనదో గమనించడం విశిష్టం. ఆయన లేచిన తర్వాత వేర్వేరు సమయాల్లో, వేర్వేరు విధానాల్లో, వేర్వేరు సాక్ష్యాలతో కనీసం ఆయన 11 సార్లు కనబడ్డాడు. క్రీస్తు పునరుత్థానం మరియు పరలోక ఆరోహణానికి మధ్య గల క్రీస్తు 11 ప్రత్యక్షతల వరుస క్రమం ఇలా ఉందని నేను నమ్ముతున్నాను. 1. ఒంటరిగా మగ్దలేనే మరియకు, మార్కు సువార్త 16:9, యోహాను 20:14. 2. సమాధి నుండి తిరిగొస్తున్న కొంతమంది స్త్రీలకు, మత్తయి సువార్త 28:9-10. 3. ఒంటరిగా సీమోను పేతురుకు, లూకా 24:34. 4. ఎమ్మాయి మార్గంలో వెళ్తున్న ఇద్దరు శిష్యులకు, లూకా 24:13. 5. తోమా లేనప్పుడు యెరూషలేములో 10 మంది అపొస్తలులకు మరికొంతమంది శిష్యులకు, యోహాను 20:19. 6. తోమా ఉన్నప్పుడు యెరూషలేములో 11 మంది అపొస్తలులకు, యోహాను 20:26 నుండి 29. 7. తిబెరయ సముద్రం వద్ద చేపలు పడుతున్న 7 శిష్యులకు, యోహాను 21:1. 8. గలిలయలోని కొండ మీద 11 మంది అపొస్తలులకు మరియు వారితో కూడా మరికొంతమంది బహుశా ఉండొచ్చు, మత్తయి సువార్త 28:16. 9. ఒక్కసారే 500 మంది సహోదరులకు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:7. 10. యాకోబుకు మాత్రమే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:7. 11. అపొస్తలులందరికీ, బహుశా ఒలీవ కొండ మీద ఆయన ఆరోహణ సమయంలో మరికొందరికి. మొదట ఆయనను ఒక స్త్రీ మాత్రమే చూసింది. ఆ తరువాత కొంతమంది స్త్రీలకు, తరువాత ఒక్క వ్యక్తికి, తరువాత ఇద్దరు వ్యక్తులకు, ఆ తరువాత ప్రతిసారి బహిరంగ ప్రదేశాల్లో కనిపించాడు. గదిలో 10 మంది శిష్యులు ఒకసారి ఆయన్ని చూశారు. ఆ తరువాత గదిలో 11 మంది శిష్యులు చూశారు. ఆ తరువాత 5 వేర్వేరు సందర్భాల్లో ఆయన కనబడ్డాడు. ఒకసారి 500 మంది ఆయన్ని చూశారు.
ఆయన్ని చూసిన వారు ఆయన్ని తాకి ఆయనతో మాట్లాడారు. వారు ఆయనతో తిన్నారు, త్రాగారు. మత్తయి 28:9, యోహాను 20:27, లూకా 24:42. ఆయన్ని చూసిన వారంతా మొదట నమ్మడానికి సంకోచించారు. ఆయన పునరుత్థాన విషయాన్ని నమ్మడానికి చాలా నెమ్మదించారు. అయినా వారందరూ చివరికి పూర్తిగా నమ్మారనే విషయం మనం మర్చిపోవద్దు. ధ్యానం కోసం. అలాగే కొన్ని చారిత్రక సంఘటనలు కూడా మన ప్రభు పునరుత్థాన దస్తావేజులుగా ఉన్నాయి.